జైనూరులో ఆదివాసీ మహిళపై అత్యాచారం, హత్యాయత్నానికి పాల్పడిన నిందితుణ్ణి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా విచారించి ఉరితీయాలని ఆదివాసీ మహిళా సంఘం జిల్లా కన్వీనర్ గొడెం రేణుక డిమాండ్ చేశారు. ఆదిలాబాద్ పట్టణంలోని కొమురం భీం కాలనీలో మీడియాతో మాట్లాడారు. ఏజెన్సీ ప్రాంత చట్టాలకు అనుగుణంగా పంతొమ్మిది వందల యాభై సంవత్సరం తరువాత వలస వచ్చిన మైనార్టీలను ఏజెన్సీ ప్రాంతం నుంచి తరలించాలని అన్నారు. తక్షణమే వారి ఆధార్, రేషన్, ఓటరు కార్డులను రద్దు చేయాలని, వారి నివాసంలో విద్యుత్ మీటర్లు తొలగించాలని తెలిపారు. జైనూర్ ఘటనలో ఆదివాసీలపై దాడి చేసిన వారిపై ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ యాక్ట్తో పాటు హత్యాయత్నం కేసులు నమోదు చేయాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ మహిళా సంఘం జిల్లా కో కన్వీనర్ ఇక ఇంద్ర, మావల మండల అధ్యక్షురాలు కొముర శాంతాబాయి, ఆదివాసీ మహిళలు పాల్గొన్నారు.
నా జైనూర్లో జరిగిన సంఘటన, ఒక ఆదివాసీ మహిళను అత్యాచారం చేసి హత్య చేసి చేసిన ఆ వ్యక్తిని ఎస్కే మగ్దుమ్ని వెంటనే ఉరి తీయాలి. అట్లనే జైనూర్లో పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత వచ్చిన ముస్లింలను వాళ్ళ ఆధార్ కార్డు రద్దు చేయాలి, రేషన్ కార్డు రద్దు చేయాలి. అట్లనే వాళ్ళను అక్కడి నుంచి మైదాన ప్రాంతాలకు తరలించాలనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఆదివాసీ మహిళలను లొంగదీసుకుంటూ వాళ్ళ పేరు మీద భూములు కొంటూ ఆదివాసుల ఆస్తిని కాజేస్తుండ్రు. కాబట్టి వీళ్ళు మైగ్రేట్ అయిన ముస్లింలను జైనూర్ ఏరియా నుంచి వాళ్ళందరినీ కూడా మైదాన ప్రాంతాలకు తరలించాలనేది కూడా మేము ఆదివాసీ మహిళా సంఘం తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లనే ఆ మహిళకు ఆర్థిక సహాయం చేయాలి. అక్కడ ఆ మహిళకు ప్రభుత్వమే సరైన ట్రీట్మెంట్ అందించి ఆమెకు ఆర్థిక సహాయం చేయాలనేది కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అక్కడ వచ్చిన ముస్లింలను మీరు ఏ విధంగా తరలిస్తారో ఏమో కానీ అక్కడ మా ఆస్తి మీద దాడి చేస్తుండ్రు, మా మహిళల పైన దాడి చేస్తుండ్రు. కాబట్టి వాళ్ళను దాడి చేసిన వ్యక్తిని బహిరంగనే ఉరి తీయాలనేది మేము ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాం.